Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సంక్రాంతికి మళ్లీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఎండలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత మాత్రం బాగా పెరిగిందని, రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం పూట పొగమంచు కూడా ఎక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం మరింత బలపడి రాగల రెండు రోజుల్లో తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశాలు ఉన్నాయని, ఇది జనవరి పన్నెండవ తేదీ నాటికి శ్రీలంక, ఉత్తర తమిళనాడు తీరాలకు దగ్గరగా వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో జనవరి పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు అరేబియా సముద్రంలో కూడా మరొక అల్పపీడనం ఏర్పడిందని, ఆ అల్పపీడనం కూడా అరేబియా సముద్రంలో కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రెండు అల్పపీడనాల ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్రలో జనవరి పదమూడు, పద్నాలుగు తేదీల్లో సంక్రాంతికి ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జనవరి ఇరవయో తేదీన దక్షిణ మధ్య బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయని, దాని ప్రభావం ఇటు కోస్తాంధ్రపై ఎంతవరకు ఉండేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ప్రజెంట్ బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్రలో జనవరి పదమూడు, పద్నాలుగు తేదీలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, సూళ్లూరుపేట, గూడూరు, నెల్లూరు, కావలి, కోడూరు, మదనపల్లి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని కడప, రాయచోటి, కదిరి, పులివెందుల, ప్రొద్దుటూరు, అనంతపురం, హిందూపురం జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఈ రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ప్రకాశం జిల్లాలోని కొన్ని భాగాలు, వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని ప్రకాశం జిల్లా ఒంగోలు, కనిగిరి, పామూరు, గిద్దలూరులో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని, రాత్రిపూట చలి తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది రాగల రెండు రోజుల్లో తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశాలున్నాయని, దీని ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్రలో జనవరి పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో పొడి వాతావరణం కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఒకవేళ ఈ అల్పపీడనం దిశ మార్చుకుంటే మిగతా ప్రాంతాల్లో కూడా వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే రాత్రిపూట చలి తీవ్రత బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయని, ఉదయం పూట పొగమంచు కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.